తూర్పు కనుమలలో గిరిజన సాంస్కృతిక యాత్ర. తూర్పు కనుమలలోని గిరిజనుల సంస్కృతి, సాంప్రదాయాలు, వారసత్వ సంపదను ప్రపంచానికి తెలియజేసేందుకు జనవరి 25వ తేదీ నుంచి ఫిబ్రవరి 4వ తేదీ వరకు గిరిజన సాంస్కృతిక యాత్రను నిర్వహిస్తున్నట్లు వనవాసి కళ్యాణ ఆశ్రమం యాత్ర ప్రముఖ్ ఉబ్బేటి నాగేశ్వరరావు చెప్పారు. విజయనగరం కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంతో కలిసి ఆంధ్రప్రదేశ్ వనవాసి కళ్యాణ ఆశ్రమం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని శుక్రవారం విశాఖలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన స్పష్టం చేశారు. యాత్ర సహా ప్రముఖ్ వలురౌతు మోహన్ రావు, వనవాసి కళ్యాణ్ ఆశ్రమం ఆంధ్రప్రదేశ్ సంఘటన కార్యదర్శి విద్యాధర మహంతో, వనవాసి నగర ప్రముఖ్ ఉద్దేపల్లి ఈశ్వర్లతో కలిసి విలేకరులతో మాట్లాడారు.
మోహన్ రావు, ఈ యాత్ర సహప్రముఖ్. నేను జైపూర్ నుంచి విశాఖపట్నం జరిగే వరకు జరిగే యాత్రలో క్రింది అంశాలపైన ఫోకస్ చేయడం కోసం మనం యాత్ర నిర్వహిస్తున్నాం. ఒకటి, తూర్పు కనుమల్లో గిరిజన సంస్కృతి చాలా సుసంపన్నమైన సంస్కృతి ఉంది. మిగతా భారతదేశంలో ఆ సంస్కృతి తాలూకా ప్రభావం ఏ విధంగా పడింది అన్న విషయం ఒకటి ఫోకస్ చేయడం. అలాగే గిరిజనులకు పరంపరాగత జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం పైన వారికి ఆత్మవిశ్వాసం పెంచుతూ మిగతా సమాజానికి వారికి ఉన్న జ్ఞానాన్ని తెలియజేయడం. అదేవిధంగా ఆ జ్ఞానం భారతదేశ అభివృద్ధికి ఏ విధంగా ఉపయోగపడింది, భవిష్యత్తులో దాన్ని ఎలా ఉపయోగించుకోవాలన్న విషయం పైన ఫోకస్ చేయడం. అలాగే గిరిజనులు మన తోటి భారతీయులే, వారికి వారి సంస్కృతి రక్షించుకోవడానికి, వారి హక్కులు కాపాడుకోవడానికి మిగతా సమాజం అంతా వారికి చేదోడు వాదోడుగా ఉండాలని మిగతా సమాజానికి తెలియజేయడం. అలాగే ప్రభుత్వము రాజ్యాంగపరంగా 5, 6 షెడ్యూల్ ద్వారా వారికి హక్కులు కల్పించబడ్డాయి. ఆ హక్కుల్ని రాజ్యాంగ స్ఫూర్తి మేరకు, రాజ్యాంగంలో ఏ స్ఫూర్తి మేరకు అయితే 5వ షెడ్యూల్ ప్రకటించారో ఆ స్ఫూర్తి మేరకు వారికి ఆ హక్కులు అందే విధంగా చేయడం. ఈ విధంగా ఫోకస్ చేస్తూ ఈ యాత్ర సాగిస్తున్నాం. అయితే
బేటి నాగేశ్వరరావు, గిరిజన రథయాత్ర యొక్క ప్రధాన కార్యదర్శి. జనవరి 26వ తేదీన మనకు ఈ యొక్క యాత్ర ప్రారంభమవుతుంది. జనవరి 26 ఉదయం 10 గంటల నుంచి జైపూర్, ఒరిస్సా రాష్ట్రం జైపూర్ నుండి సూర్యమహల్లో ఇనాగ్రేషన్ ఉంటుంది. అక్కడి నుంచి బయలుదేరి దాదాపు 10 రోజుల రథయాత్ర ఉంటుంది.
ద్వారా స్మార్ట్
ఈ 10 రోజుల రథయాత్రలో 20 సభలు మనకు ప్లాన్ చేయడం జరిగింది. 20 చోట్ల సభలు పెడుతూ, మీటింగులు పెడుతూ ఈ యొక్క ఉద్దేశాన్ని తెలియజేస్తూ వస్తాము. అయితే 26 జనవరి 26 నుంచి ఫిబ్రవరి 4వ తేదీ వరకు ఈ రథయాత్ర జరుగుతుంది. ఒకటి జైపూర్లో ప్రారంభమై కోరాపుట్, బాదేలా, జోలాపుట్, ముంచింగ్పుట్, అరకులోయ, పెదబయలు, డుంబ్రిగూడ, హుకుంపేట, పాడేరు, మినుములూరు, వంట్లమామిడి, అలాగే జాలంపల్లి, కోనాం, సమ్మెద, ఎస్కోట, విజయనగరం, ఆనందపురం, సింహాచలం మీదుగా చేరి విశాఖపట్నం ఏయులో 4వ తేదీ 3 గంటలకు ముగించి ముగింపు కార్యక్రమం ఉంటుంది. 50 మంది కార్యకర్తలు జైపూర్ నుంచి విశాఖపట్నం వరకు ఈ 15 రోజులు, ఈ 10 రోజుల పాటు ఉంటారు. వీరితో పాటు అనేక గిరిజన గ్రామాలు, ఆ గిరిజన గ్రామాల్లో ఉంటున్నటువంటి అనేక మంది గిరిజన సహోదరులు ఈ యొక్క యాత్రకు స్వాగతం పలుకుతున్నారు. దాదాపుగా ఈ 10 రోజుల పాటు 20 చోట్ల 1,00,000 మంది పైగా జన సమీకరణతో వాళ్ళందరికీ తెలియజేయాలని.
గిరిజన సంస్కృతి ఎంతో వికసించి భారతీయ సంస్కృతిని సుసంపన్న చేసి చాటి చెప్పడం. మూడు విషయము, గిరిజనులు మనతోటి భారతీయులు సోదర భావంతో వారి సంస్కృతి పరిరక్షణకి, వారి సమగ్ర అభివృద్ధికి అందరూ కృషి చేయడం. గిరిజనులు పరంపరాగత జ్ఞానం వెలిసికి తీసి దేశాభివృద్ధికి ఎలా ఉపయోగపడాలి చేయడం. 5 పాయింట్, ప్రభుత్వంలో రాజ్యాంగ స్ఫూర్తి మేరకు గిరిజన సంస్కృతి రక్షణకు హక్కులు పరిరక్షణకి మరి ఎంతోగా కృషి చేసి చేయడం. ఇది ఈ 5 పాయింట్లో మనది లక్ష్యం వస్తుంది.